కర్మసాక్షి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మాఘమాస పూర్వక ధనుర్మాస అనంతరే పుష్యమాస పూర్వకై శ్రీ సూర్యనారాయణ నమో నమః. శివపాద సమేతుడు, మహాలింగేశ్వరుడు, కైలాసవాసుడు, విష్ణుమూర్తి స్వరూపం, బ్రహ్మస్వరూపం మధ్యాహ్నేతి మహేశ్వరం, సాయంకాలం సదా విష్ణు, త్రిమూర్తి దివాకరం, పొద్దుట బ్రహ్మ తేజస్సు, మధ్యం శివ తేజస్సు, సాయంకాలం విష్ణు తేజస్సు. అటువంటి మహానుభావుడు సూర్యనారాయణమూర్తి. ఓం నమో భగవతే శ్రీ సూర్యదేవాయ నమః. శుభమస్తు, అవిఘ్నమస్తు. స్వస్తి శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉషా రాజరాజేశ్వరి సమేత శ్రీ భానులింగేశ్వర స్వామి దేవస్థానం, కాకినాడ జిల్లా, కాకినాడ. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్ష పాడ్యమి అనగా 30/1/25 నుండి 28/2/25 వరకు కూడా మాఘమాస మహోత్సవములు జరపబడును. ఈ యొక్క మాఘమాస విశేషాలు ఏమిటంటే, సూర్యభగవానుడు చాలా ఆరోగ్య, ఐశ్వర్య, ధన, సంతాన వ్రాత, ఆరోగ్యం బాసేద్యం, ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. సూర్యభగవానుడు ఆరోగ్యకర్త. ఈ భానుడి సెంటర్లో వేయించేసిన శ్రీ భానులింగేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం, ప్రతిరోజు కూడా అభిషేకములు, అర్చనలు, సూర్య నమస్కారములు, ఆరాధనలు కూడా జరుగుతున్నాయి. అయితే విశేషం ఏంటంటే ఈ మాఘం నెలలు కూడా స్వామివారికి తెల్లవారు 4 గంటల నుంచి అభిషేకం జరుగుతాయి. 2వ తారీఖు 2వ నెల 25వ సంవత్సరం మొదటి ఆదివారం, అలాగే 4వ తారీఖు రథసప్తమి మంగళవారం. రథసప్తమి అంటే సూర్యభగవానుడు మకర రాశి ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రమణ అంటారు దీన్ని. ఇది ఏంటంటే చాలా విశేషం రోజు, స్వామివారికి చాలా అనుకూల రోజు. ఆరోగ్యం బాసేద్యం, ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. అటువంటి మహానుభావుడికి ఎక్కువగా సూర్య నమస్కారములు, సూర్యారాధనలు, సౌర పూజలు, సూర్య నమస్కారాలు, చండీ పారాయణతో పాటు సూర్యపారాయణ కూడా చేస్తుంటారు. అలాగే 2/2/25 మొదటి ఆదివారం, 3/4/2025 సప్తమి, 8/2/25 శనివారం స్వామివారికి శ్రీ సూర్యదేవాలయంలో భీష్మ ఏకాదశి కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు రాత్రి 7 గంటల నుంచి స్వామివారికి కళ్యాణం ఉంటుంది. 12/9/2025 రెండో ఆదివారం మాఘమాసం, 12/2/25 బుధవారం మాఘ పౌర్ణమి స్వామివారికి తులసిపత్రి పూజ, శివాలయంలో మారేడుపత్రి పూజ చేస్తారు. ఈ సూర్య భగవానికి తులసిపత్రి పూజ జరుగుతుంది. అలాగే 16/2/25 మూడో ఆదివారం, 23/2/25 నాలుగో ఆదివారం, 26వ తారీఖు మహాశివరాత్రి, 8 మాఘమాసం పూర్తవుతుంది. ఈ మాఘమాస మహోత్సవం ఆదివారం మాఘ ఆదివారం అంటారు. ఎందుకంటే అన్ని వారాల విశేషం ఆదివారం. సూర్యభగవానుడు ఆరోగ్య ఐశ్వర్యప్రదాత, ధనప్రదాత, సంతాన ప్రదాత, సకల కష్టాలు తొలగించేవాడు. కరోనా టైంలో సూర్యభగవానికి ఆరాధిస్తే సకల భోగభాగ్యంతో పాటు ఆరోగ్యం కుదిరిపడింది. కాబట్టి సూర్యభగవాను ఆరాధించండి, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండండి. ఈ యొక్క మాఘ మహోత్సవాల పూర్వంగా ప్రతిరోజు కూడా స్వామివారి సన్నిధానంలో ప్రసాద వితరణ, ఆదివారం ఆదివారం అన్నప్రసాద వితరణ భక్తుల సహాయ సహకారాలతో దేవాలయ ధర్మశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టి భక్తులు సహకరించి సూర్యభగవాను కృపకు పాత్రగా కోరుతున్నాం. శుభం భూయాత్.